హలో అండి అందరికీ. ఇలా ఉలవలు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ఇసురుకోవాలి. ఇసిరిన తర్వాత అమ్మ పిండి పట్టించుకొచ్చింది. ఇంక నేను కూడా ఇంటికి తెచ్చుకున్నాను అనమాట కొంచెం పిండి. అమ్మ నేను చేసుకుంటాను ఉలవచారు అని. ఏం లేదు, చాలా ఈజీ ప్రాసెస్. అది వేడివేడిగా తింటే చాలా బాగుంటుంది. అది ఎలాగో చూపిస్తాను. ఆయిల్లో ఇలా ఫ్రై చేసుకోవాలన్నమాట. తాలింపు వేసుకుంటాం కదా చారుకి, అట్లనే ఇలా చా చారుకి వేసుకున్నట్టుగానే చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసిన తర్వాత ఉల్లిపాయలు వేసుకోండి. ఉల్లిపాయలు కూడా ఫ్రై అయ్యేలోపు తర్వాత ప టమాటాలు వేసుకోవాలి. టమాటాలు కూడా ఫ్రై అయిన తర్వాత ఈ లోపు అది ఫ్రై అయిన తర్వాత ఇక పి మూడు స్పూన్లు పిండి తీసుకున్నాను అనమాట. వాటర్ వేసుకొని కలుపుకోవాలి. పక్కనే చింతపండు కూడా నానబెట్టుకున్నాను పులుపుకి. ఇలా వాటర్ వేసుకొని కలుపుకోవాలి. ఇలాగా కలుపుకున్న తర్వాత ఏమో ఇంక ఈలోపు మగ్గిపోయింది కదా టమాటా. తర్వాత ఏమో సాల్ట్ పసుపు వేసుకొని కలుపుకున్నాను. మీకు కారం ఎంత కావాలో అంత సరిపడా కారం వేసుకుని, ఎక్కువ వేసుకోవద్దు. ఆల్రెడీ మిర్చి వెల్లుల్లి ఇది ఎండుమిర్చి వేసాం కదా, అందువల్ల కారం తక్కువగానే వేసుకోండి. తర్వాత చింతపండు పులుపు వాటర్ వేసుకున్నాను. ఒక ఉప్పు కారం అన్నీ సరిపోయలేదో ఒకసారి కలుపుకొని చూసుకోండి. వాటర్ బాగా మరగాలి. మరిగిన తర్వాత కలుపుకున్నాం కదా ఆల్రెడీ మనం పిండి, ఆ కలుపుకున్న పిండి వేసేసుకోవాలి. ఇలాగా వేసుకుని ఇలా కొత్త కొత్త కొత్తలమని చెప్పి ఉడకాలి. చూడండి ఎలా ఉడికిందో. పిండి ఉడకాలి కదండి, లేదంటే వేసేస్తే బాగోదు. ఇలా ఉడికింది. ఉడికిన తర్వాత ఇలా వేడి వేడి అన్నంలో అలా ఉలవచారు వేసుకొని తినాలి. వేడివేడిగా ఉన్నప్పుడే తింటేనే, ఇలా చిక్కగా ఉన్నప్పుడు తింటే బాగుంటుంది. చల్లారిపోతే గట్టిగా అయిపోద్ది. అంటే రాగి జావ చూడండి చల్లారిపోతే ఎలా అయిపోద్ది అలా అనమాట. పక్కనే కాకరకాయ ఫ్రై చేసి నంచుకుని.